భారతదేశం అనగానే మనకు దేవాలయాలు, సంస్కృతి, చరిత్ర గుర్తుకు వస్తాయి. కానీ ఈ భూమిపైన ఎన్నో దశాబ్దాలుగా దాగి ఉన్న కొన్ని అద్భుతమైన రహస్యాలు ఉన్నాయి. ఈ రోజు ఈ వీడియోలో మనం అలాంటి ఐదు భారతదేశపు అద్భుతమైన మరియు ఎవరికి అర్థం కాని రహస్యాల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. ఎవరు స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. లడాక్ లో ఉన్న ఒక చిన్న గ్రామం కోడిని. ఇక్కడ జన్మించే ప్రతి ముప్పై ఐదు పిల్లలలో ఒకరికి ఆరవ వేలు అనేది వస్తుందంట. ఇది జన్యుపరమైన లక్షణమే కానీ ప్రపంచంలో చాలా అరుదుగా మాత్రమే కనిపిస్తుంది. కానీ ఆ ఒక్క గ్రామంలో మాత్రమే ఎందుకు అలా జరుగుతున్నది ఒక మిస్టరీనే. శాస్త్రవేత్తలు ఇది డిఎన్ఏ మరియు న్యూట్రియన్స్ ప్రాబ్లం వల్లనే వస్తుందని అంటున్నారు. కానీ ఎలా ప్రారంభమైంది, ఎందుకు ఇక్కడ మాత్రమే అలా వస్తుంది అని ఎవరికి అర్థం కావడం లేదు. మధ్యప్రదేశ్ లో ఉన్న శివపురి అనే ఊర్లో ఓ పురాతన శివాలయం అయితే ఉంది. అక్కడ రాత్రి సమయంలో ఎవరు ఉండరు. కానీ రోజు రాత్రి పన్నెండు అయ్యేసరికి దేవాలయంలో గంటలు మోగుతాయంట. అక్కడ చూడడానికి ఎవరు లేరు, కానీ ఆ సౌండ్ అనేది చాలా స్పష్టంగా ఉందంట. అక్కడ ఉండే స్థానికులు ఇది దేవుని యొక్క చిహ్నంగా భావిస్తారు. కానీ కొంతమంది ఇది గాలి వల్ల వచ్చే శబ్దం కావచ్చు అని అంటున్నారు. విచిత్రం ఏమిటంటే ఈ శబ్దం ఏ రికార్డర్ లోనూ రికార్డ్ కాలేదు. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్ లో చెప్పండి. నలంద విశ్వవిద్యాలయం పేరు వినగానే గర్వంగా ఉంటుంది. కానీ అక్కడ ఒక రహస్యం ఉంది. అది ప్రాచీన గ్రంథాల గది. అప్పుడు భారీగా మాన్యుస్క్రిప్ట్స్ అనేవి ఉండేవి. దానిని దాదాపు మూడు నెలల పాటు ముస్లిం లస్కర్ నిప్పు పెట్టి కాల్చిందని చరిత్రలు చెప్తున్నాయి. కానీ విచిత్రం ఏమిటంటే మూడు నెలల పాటు నిప్పు పెట్టి కాల్చినా ఇంకా అవి పూర్తిగా కాలలేదంట. వాటిలో ఎంత విజ్ఞానం ఉందో ఎవరికి స్పష్టంగా తెలియదు. కర్ణాటకలోని శెట్టిహల్లీ అనే ప్రదేశంలో ఉన్న ఈ చర్చ్ ఒకప్పుడు క్రైస్తవుల యొక్క ప్రార్థనా మందిరం. కానీ ఇది ఇప్పుడు నీటిలో మునిగిపోయింది. ఇది వినడానికి ఆశ్చర్యంగా ఉందా? కానీ ఇది నిజం. ప్రతి సంవత్సరం వర్షాకాలంలో ఈ చర్చ్ పూర్తిగా నీటిలో మునిగిపోతుంది. కానీ వర్షం తగ్గిన తర్వాత మరలా బయటికి వస్తుంది. అన్నిసార్లు ఆ చర్చ్ నీటిలో మునిగిపోయినా ఆ చర్చ్ అనేది అలాగే ఉంది. అంటే చెక్కు చెదరకుండా ఉంది. రెండు వందల సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ చర్చ్ ఎలాంటి ఇటుకలతో కట్టారన్నది ఇప్పటికీ మిస్టరీనే. హంపీలో ఉండే విరూపాక్షేశ్వర ఆలయం బయట నుండి చూస్తే సాధారణంగా కనిపిస్తుంది. కానీ ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఆలయ ఒక ప్రధానమైన గోపురం యొక్క నీడ మధ్యాహ్న సమయంలో పూర్తిగా మాయమవుతుందంట. భానుడి కిరణాలు ఉన్నప్పటికీ ఆ నీడ కనపడదు. ఇది ఆర్కిటెక్చర్ యొక్క ట్రిక్ అంటారా లేదా ఏదైనా జ్యోతిష్య శాస్త్రం భాగమా అనేది ఇంకా అర్థం కాలేదు. అన్ని శతాబ్దాల క్రితమే ఎలా ఇంత అడ్వాన్స్డ్ గా నిర్మించారన్నది ఆశ్చర్యమే. ఇవి కేవలం కొన్ని మాత్రమే. భారతదేశం అంతా చూస్తే ఇలాంటి కొన్ని వందల రహస్యాలైతే ఉన్నాయి. విజ్ఞానంతో పాటు ఆధ్యాత్మికత కలిసి ఉన్న దేశం మనది. మన పూర్వీకులు చేసిన పనులు ఇప్పటికీ శాస్త్రవేత్తలకి ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.